నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanajipatnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నానమ్మా.
గురుగారు, శుక్రవారము ఏకాదశి, హస్త నక్షత్రం, చాలా ప్రత్యేకమైన రోజు. ఆ రోజు లక్ష్మీదేవి అనుగ్రహం కలగట్లేదు, ఎంత ప్రయత్నించినా ఇబ్బంది పడుతున్నాం అనుకున్న వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే అసలు శాస్త్రాల్లో ఏం చెప్పబడింది అనేది తెలుసుకోవాలి.
ముందుగా
ఏకాదశి వల్ల మనకు ఆరోగ్యము, అదేవిధంగా విష్ణు అనుగ్రహం కలుగుతుంది, ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది. చెప్పాలంటే శాస్త్రంలో అసలు లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఏం చెప్పారు అనే దాన్ని తీసుకుంటే కనుక మనకి మహాభారతంలో ఒకసారి లక్ష్మీదేవి అంటుంది, ధర్మరాజును ఎందుకు వదిలిపెట్టవు నువ్వు అంటే కట్టిన బట్ట కట్టడు. అంటే మనం చూడండి, సైంటిఫిక్గా కూడా ఆలోచిస్తే మనం ఈరోజు వేసుకున్నది అలాగే నైట్ అలాగే పడుకుంటే పొద్దున్న కూడా అదే వేసుకుంటే కనుక మనం నిద్రపోయినప్పుడు మన నుంచి కొన్ని విడుదలవుతాయి. అవి కనుక అలాగే మనం అదే చొక్కా అదే ప్యాంట్ వేసుకుని తిరుగుతుంటే ఏమవుతుందంటే డ్రెస్ కావచ్చు ఏదైనా లేడీస్, మనకు అనారోగ్య సూచన. లక్ష్మి ఆరోగ్యంగా ఉండడం కూడా లక్ష్మీయే తెలుసా మీకు. ఏదైనా అనారోగ్య సూచన చేసింది బోల్డు డబ్బులు పోతాయిగా, డబ్బులు ఖర్చు.
అవును
ఇవాళ రేపు హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఇంకా అసలు హాస్పిటల్స్కి వేలు లక్షలే పెట్టాల్సి వస్తుంది పరిస్థితి.
అవును గురుగారు, అవును.
దాంతోపాటు మనశ్శాంతి ఉండదు, ఎనర్జీగా ఉండలేము. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి కొంచెం మనం దూరం అయినట్టే. కాబట్టి కట్టిన బట్ట కట్టడు అంటే కట్టిన బట్ట మళ్ళీ మనం కడుతున్నామంటే ఉతుక్కొని కట్టుకోవాలి, దాని ఉద్దేశం. అంతేగాని ఒకసారి జీవితంలో పడితే మళ్ళీ వాడకూడదని కాదు.
శుభ్రం చేసి ఉతుకు.
శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించడం కూడా ఆరోగ్య సూత్రాల్లోని మరియు లక్ష్మీదేవి వచ్చేటువంటి సూత్రాల్లో ఒకటిగా చెప్తుంది మనకి మహాభారతం. ఓకే, అలా ఏంటంటే మనకి కొన్ని కొన్ని చెప్పడం జరిగింది శాస్త్రంలో. వాక్కుని చక్కగా వాడడం, మనం వాక్కు సరిగ్గా వినియోగించుకోకపోయినా కూడా మనం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా కూడా లక్ష్మిని పోగొట్టుకుంటాము. దానిలో నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒకతను ఏం చేశాడంటే, నాకు అంటే తెలిసిన వ్యక్తి డైరెక్ట్ నాకు అతను తెలీదు. అతను ఒకరి చేత ఒక ఇన్వెస్ట్మెంట్ చేయించాడు, ఒక పెద్ద ఫ్యాక్టరీ లాంటిది. ఇతన్ని నమ్మి ఆయన ఫ్యాక్టరీ పెట్టాడు. పెట్టిన తర్వాత ఎంత ఇవ్వాలి మీకు శాలరీ అంటే, నాకు ఫలానా దాంట్లో 5 lakhs వరకు ఇచ్చేవారని చెప్పాడు శాలరీ. యాక్చువల్గా అక్కడ 5 lakhs వరకు ఇవ్వట్లేదు అసలు, అతనికి ఇచ్చేది 2.5 అంత ఇచ్చేవారు. అలా ఎప్పుడైతే అబద్ధం చెప్పాడో, అదేంటి అంత ఇచ్చేవారు, ఒకసారి మీరు రెజ్యూమ్ తీసుకురండి అనగానే ఆయనకి అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు 5 lakhs resume? లేదండి ఏదో చెప్పేసరికి అతని మీద నమ్మకం పోయి మొత్తానికి ఆయనకి రావాల్సిన ఉద్యోగమే పోయింది ఆఖరికి.
అంటే చూడండి, అంటే మనం ఒక మాట మాట్లాడేటప్పుడు లేదంటే ఇంతకుముందు నేను 2.5K చేశా, కాకపోతే ఇక్కడ మొత్తం నేనే చూసుకుంటున్నాను కాబట్టి నేను 5 ఎక్స్పెక్ట్ చేస్తున్నాను చెప్పడం వేరు,
వేరు, అబద్ధం చెప్పడం వేరు,
అబద్ధం చెప్పడం వేరు. అట్లా ఏంటంటే మనం మాట్లాడే మాట కూడా లక్ష్మి, మన మాట బట్టి లక్ష్మి వస్తుంది అనమాట. అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. అయితే ekadashi దగ్గరికి వచ్చేసరికి కనుక శుక్రవారం పూట వచ్చింది కాబట్టి లక్ష్మీ అనుగ్రహం, ఎప్పుడైనా విష్ణు అనుగ్రహం ఉన్న దగ్గర లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఎప్పుడు కూడా ఏకాదశికి ఉపవాస నియమమే చాలా గొప్పది. చాలామంది ఉపవాసం అనేటువంటి దానికి ఇంకో అర్థం కూడా చెప్తారు, అది కాదని నేను అనట్లేదు. అంటే ఉపవాసము అంటే దగ్గరగా ఉండడం దేవుడికి అంటూ ఉంటారు. కానీ మనకి శాస్త్రంలో 8 యామములు, ఒక యామము అనేటువంటిది 3 గంటలు ఒక యామం, 8 3 24 గంటలు. కాబట్టి 24 గంటల సేపు ekadashi ఉపవాసం చేయాలి. అందులో మీకు కొంతమంది నిర్జల ఉపవాసం చేస్తారు, నీరు కూడా తాగకుండా ఉంటారు. అలాగే కంపల్సరీ ఉండాలని రూల్ లేదు, ఉండగలిగిన వాళ్ళు ఉండొచ్చు, లేనట్లయితే నీరు తాగొచ్చు. ఇంకా అస్సలు ఉండలేమండి, మాకు కొంచెం షుగర్లు బీపీలు ఉన్నాయనుకునేటువంటి వారు పళ్ళు తినొచ్చు. అసలు మేము ఉండలేము అన్నం తినకుండా ఉండేవారు తినొచ్చు, తప్పేం లేదు. కాకపోతే ఆ రోజంతా మీరు భగవద్ ధ్యానంలో ఉండాలి ఒకటి. రెండవది ఏంటంటే ekadashi ఉపవాసం ఎందుకంటే మనకు ఒక ప్రాక్టీస్. ఏమిటి ఆ ప్రాక్టీస్ అంటే, ekadashi రోజు మనం ఏ పని చేసినా భగవంతుడికి అర్పిస్తూ చేస్తాం. ఏ పని చేసినా, నడుస్తున్నా, చూస్తున్నా, ఒక వాటర్ తాగుతున్నా, లేకపోతే ఒక పని చేస్తున్నా సరే భగవంతుణ్ణి దానికి భగవంతుడికి అర్పిస్తూ చేస్తూ ఉంటాం. ఆ రకంగా ఏంటంటే ekadashi ఉపవాసం చేసేవారికి అదొక అలవాటుగా మారాలి. నిత్యము మీరు నిత్యము గనక ఒక చిన్న సమోసా తీసుకొని తింటున్నా సరే ఒకసారి భగవంతుని స్మరించుకొని తిన్నారు, లేదా ఒక పని చేస్తున్నారు, కంప్యూటర్ మీదకి వెళ్ళి మీరు ఒక టైప్ చేయడం స్టార్ట్ చేశారు, స్వామి అని చెప్పి అనుకొని మీరు స్టార్ట్ చేశారు, లేదా అమ్మవారిని అనుకొని స్టార్ట్ చేశారు, ఒక రాస్తున్నారు ఒక లేఖ ఎవరికైనా. ఒకసారి మన వాళ్ళు చూడండి, శ్రీ అను ఓం అను పెట్టి రాసేవారు. ఎందుకంటే దానివల్ల నీకు కలిగేటువంటి నష్టం ఉండదు. ఎందుకు భగవంతుడిని తలుచుకొని చేయాలి అంటే నువ్వు చేసే ఏ పని వల్ల అయినా సరే నీకు నష్టం రాకుండా, ఇబ్బందుల్లో పడకుండా లాభాన్ని పొందుతావు. మనకి జపాన్లో ఒకతను శాస్త్రవేత్త దీని మీద రీసెర్చ్ చేసి ఉపవాసం ఉండేటువంటి వ్యక్తికి రోగాలు రావడం తగ్గుతున్నాయి, క్యాన్సర్ లాంటి గొప్ప గొప్ప రోగాలు భయంకరమైన ఇవి వీటి నుంచి కూడా బయటపడుతున్నారు అనే విషయాన్ని ఆయన రీసెర్చ్ చేసి కనుక్కొని ఆయన నోబెల్ బహుమతి పొందాడు ఆయన. ఎందుకంటే క్యాన్సర్ కణాలకి 24 గంటలు గనక ఫుడ్ లేకపోతే అవి చచ్చిపోతాయి.
ఓకే,
అందుకని క్యాన్సర్ రావడానికి చాలా తక్కువ స్కోప్ ఉంటుంది ఉపవాసం, ekadashi ఉపవాసం చేసినప్పుడు.
ఒక రకంగా హెల్త్ కూడా చాలా మంచిది కదా గురుగారు.
చాలా మంచిది, హెల్త్కి మెయిన్గా మంచిది. దాంతోపాటు ఆ రోజు మీరంతా అంటే మీ యొక్క మైండ్ని ఎప్పుడైతే డైవర్ట్ చేసుకుంటారో, ఆటోమేటిక్గా భగవత్ ఆరాధన తద్వారా. ఇంకోటి ఏంటి, 24 గంటలు కనుక మనం ఏ ఫుడ్ ఇవ్వకుండా ఉంటే బాడీలో ఉండేటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేటువంటిది ఉంటుంది చూసారా. ఆ సిస్టమ్ పర్టికులర్గా మీకు ఏం చేస్తుందంటే దానికి ఫస్ట్ మనం ఏదైనా ఫుడ్ వేస్తే ఫుడ్ నరిగించే పని చేస్తుంది. అది ఫుడ్ వేయట్లేదు అనుకోండి 24 అవర్స్ పాటు కరెక్ట్గా లోపల రిపేర్ చేసుకుంటుంది. అది మీ బాడీలో ఎక్కడెక్కడ ఇంజ్యూర్స్ అయ్యాయి, లోపల ఎక్కడెక్కడ ఇమ్యూనిటీ తక్కువగా ఉంది, ఎక్కడెక్కడ మీకు కావాల్సిన శక్తి కావాలి, ఏది డ్యామేజ్ అయిందో వాటి అన్నింటినీ సెట్ చేసుకుంటూ ఉంటుంది. సో ఆ రకంగా మీరు హెల్త్ పరమైనటువంటి లబ్ధిని పొందగలుగుతారు.
ప్రతి ekadashi ఇలా చేసుకుంటే అటు ఆరోగ్యంగా ఉంటాము, ఇటు దేవుడికి దగ్గరగా ఉంటాము.
చేసుకోవాలి. ప్రతి నెల 2 సార్లు వస్తుందండి ekadashi, 2 సార్లు చేసుకోవాలంటాను.
వస్తుంది.
మిగతా రోజు మీరు ఉపవాసం ఉండకపోయినా పర్లేదు, ఏకాదశికి ఉండాలి.
ఇది ఒక మంచి అలవాటుగా కూడా మారుతుంది కదా గురుగారు.
యా యా
నిజంగా చక్కగా చెప్పారు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి కూడా అసలు ముందుగా మనం ఎలా ప్రయత్నించాలి, ఎలా ఉండాలనేది కూడా చెప్పారు.
యా
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.